శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చాలామందికి డబ్బు అయితే చాలా వస్తూ ఉంటుంది, కానీ ఆ డబ్బులు మాత్రము వారి దగ్గర అస్సలు నిలబడవు. ఎప్పుడూ కూడా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూనే ఉంటారు. అలాంటి వారు అందరూ కూడా కొద్దిగా చిన్న చిన్న జాగ్రత్తలను తీసుకుంటూ ఉన్నట్లయితే అదృష్టం వారి తలుపులు తడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారము బీరువాలో కొన్ని వస్తువులు ఉంటే ఐశ్వర్యం తప్పకుండా మిమ్మల్ని వరిస్తుంది. ఇంట్లో బీరువా మనం ఉంచే దిక్కును బట్టి, అలాగే బీరువాలో మనం ఉంచే వస్తువులను బట్టి మనకి ధనపరంగా బాగా కలిసి వస్తుంది. మరి బీరువాను ఏ దిశలో ఉంచాలి, బీరువాలో ఏ వస్తువులను ఉంచడం వలన లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింప చేసుకోవచ్చు అనే విషయాల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. మరి డబ్బులు దాచుకునే ప్రదేశంలో మనము ఎటువంటి వస్తువులను పెట్టాలి అంటే ఒక చిన్న పసుపు ముద్దను బీరువాలో ఉంచడం వలన ఆర్థిక పరిస్థితి ఎంతగానో మెరుగుపడే అవకాశం ఉంది. పసుపుని హిందూ మతంలో మతపరమైన కార్యక్రమములలో వినియోగిస్తూ ఉంటారు. పసుపు ఎల్లప్పుడూ కూడా మంచి ఫలితాలనే ఇస్తుంది. పసుపు వల్ల ఎప్పుడూ కూడా నష్టాలు అనేవి అస్సలు ఉండవు. లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రం అంటే చాలా ఇష్టము. కాబట్టి మీ ఇంట్లో బీరువాలో ఎరుపు రంగు వస్త్రాన్ని ఉంచినట్లయితే అది చాలా శుభ ఫలితాలను మీకు కలగజేస్తుంది. ఇది మీకు ఆదాయం పెరిగేలా చేస్తుంది. అలాగే శుక్రవారం నాడు ఎరుపు రంగు వస్త్రంలో పదకొండు రూపాయలను మూటలాగా కట్టి మీ బీరువాలో ఉంచుకున్నట్లయితే సిరి సంపదలు అనేవి వృద్ధి చెందుతూ వస్తాయి. అలాగే సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి పూజించడము, శివలింగం దగ్గర ఒక కొబ్బరికాయని ఉంచి ఆ భగవంతుడికి నమస్కరించుకుని తర్వాత ఆ కొబ్బరికాయని ఇంటికి తీసుకుని వచ్చి ఒక పసుపు రంగు వస్త్రంలో దానిని చుట్టుకుని బీరువాలో ఉంచుకోండి. ఇలా చేసినట్లయితే ఆ శివుడి యొక్క అనుగ్రహంతో మీ సంపద ఖచ్చితంగా వృద్ధి జరుగుతూ వస్తుంది. అలాగే శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఫోటో ముందు తులసి ఆకులతో లక్ష్మీ అమ్మవారిని పూజించండి. పూజ పూర్తి అయిపోయిన తర్వాత అందులో కొన్ని ఆకులను తీసుకుని వెళ్ళి మీ బీరువాలో ఉంచుకోండి. దాని వలన కూడా మీకు లక్ష్మీ కటాక్షము అనేది లభిస్తుంది. ఒక పసుపు రంగు వస్త్రంలో కర్పూరాన్ని వేసి మూటలా కట్టి మీ పూజా గదిలో ఉంచి దానికి ధూపాన్ని వేసి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయడం వలన ధనాకర్షణ శక్తి అనేది విపరీతంగా పెరిగిపోతూ వస్తుంది. మంగళవారం రోజున హనుమంతుడు ఆలయానికి వెళ్ళి కొన్ని తమలపాకులను ఆ హనుమంతుడి యొక్క పాదాల దగ్గర ఉంచండి. ఆ తర్వాత ఆ ఆకులను ఇంటికి తెచ్చుకుని మీరు డబ్బులు ఉంచుకునే బీరువాలో ఉంచడం ద్వారా మీకు ఎప్పుడూ కూడా ధనానికి లోటు లేకుండా ఉంటుంది. మీ బీరువా మీద గంధంతో స్వస్తి గుర్తుని వేసుకోండి. బీరువాలో చిన్న లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా ఏనుగు తొండం ఎత్తినట్లుగా ఉండే లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది, మీకు ధనపరంగా కష్టాలు లేకుండా చేస్తుంది. అలాగే బీరువా తెరిచినప్పుడు సువాసన వెదజల్లేలాగా ఏదైనా కూడా ఉంచండి. అలా ఉంచుకోవడం వలన కూడా లక్ష్మీదేవి అనుగ్రహము అనేది లభిస్తుంది. ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ధనానికి ఎటువంటి లోటు కూడా ఉండదు. అమ్మవారి అనుగ్రహం వలన కనక వర్షం కురవాలి అంటే బీరువాలో తెలుపు రంగు కాటన్ వస్త్రాన్ని ఏర్పాటు చేసుకోవాలి అని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. ఇలా తెలుపు రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేయడంతో పాటు లక్ష్మీదేవి పటాన్ని కూడా బీరువాలో ఉంచుకోవాలి అని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. ఒక రావి ఆకుని తీసుకుని దానిని శుభ్రంగా నీళ్లతో కడిగి పూజా గదిలో ఉంచి మూడు రోజుల పాటు ఆ రావి ఆకును పూజించండి. తర్వాత ఆ రావి ఆకుని తీసుకుని వెళ్ళి మీరు బీరువాలో ఉంచుకోండి. ఇలా చేసినట్లయితే మీకు ఆర్థిక ఇబ్బందులు అనేవి మెల్లిమెల్లిగా తొలగిపోతూ వస్తాయి. అలాగే రాళ్ల ఉప్పుని తీసుకుని ఒక గాజు బౌల్లో వేయండి. దానిపైన ఒక నిమ్మకాయను ఉంచి మీ బీరువా కింద పెట్టాలి. ఈ పరిహారము ఆదివారం నాడు చెయ్యాలి. మళ్ళీ శనివారం నాడు తీసి ఆ ఉప్పుని సింకులో వేసేసి నిమ్మకాయలను మాత్రము చెట్టు మొదట్లో వేయాలి. వీటిని ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఈ విధంగా చేసినట్లయితే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఇంట్లోనికి ఆకర్షించబడతాయి. అలాగే మీకు ఖర్చులు తగ్గిపోయి ధనాన్ని పొదుపు చేసే యోగాలు అనేవి ఏర్పడతాయి. అనవసరమైన ఖర్చులను అధిగమించడం కోసము ఈ పరిహారం అయితే మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. వాస్తు శాస్త్రంలో తూర్పు దిశకు అధిపతి దేవతలు, దేవతలకు రాజు అయిన ఇంద్రుడు. కాబట్టి మీరు మీ ఇంట్లో మీ సిరి సంపదలను రక్షించుకోవాలి అని అనుకుంటే, మీ సంపదలను పెంచుకోవాలి అని అనుకున్నప్పుడు మీ బీరువాను తూర్పు దిశలో ఉంచడం మంచిది. ఇలా ఉంచడం వలన ఇంద్రుడు అనుగ్రహంతో మీ ఇంట్లో ఐశ్వర్యం పెలుగు పెరుగుతుంది. బీరువా దక్షిణ దిశలో ఉంటే ఇంట్లో ఖర్చులు పెరిగిపోతాయి. అందుకే బీరువాను దక్షిణ దిశకు ఎదురుగా పెట్టకూడదు. ఇంట్లో బీరువాని ఏర్పాటు చేసుకునేటప్పుడు దిక్కు మాత్రమే కాకుండా మరికొన్ని విషయాలను కూడా మనము గమనించుకోవాలి. ఇంటి తలుపులకు అంటే గది తలుపులకు ఎదురుగా బీరువా అస్సలు ఉంచకూడదు. తలుపుకి ఎదురుగా బీరువా ఉంటే అనవసరమైన ఖర్చులు కూడా ఉంటాయి. బీరువా ఎప్పుడూ కూడా భూమికి కాస్త ఎత్తులోనే ఏర్పాటు చేసుకోవాలి. కాబట్టి బీరువా కింద ఒక స్టాండ్ను పెట్టండి. ప్రధానంగా బీరువాను రోజు శుభ్రం చెయ్యాలి. ఎందుకంటే లక్ష్మీదేవి పరిశుభ్రమైన ప్రదేశాలలో మాత్రమే ఉంటుంది. కాబట్టి డబ్బు ఉంచే ప్రదేశాలలో దుమ్ము లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంటుంది. కొంతమంది బీరువాలకు అద్దాలను అమర్చుకుంటారు. కానీ ఇలా బీరువాకు అద్దం అమర్చుకోవడం మంచిది కాదు. వాస్తుశాస్త్రం ప్రకారము ఆర్థిక నష్టాలకు కారణమవుతుంది. అందుకే బీరువాలకు అద్దాలను అమర్చుకోవద్దు. వాస్తుశాస్త్రం ప్రకారము డబ్బు ఉంచే బీరువా రంగు చాలా ముఖ్యమైనది. ముదురు ఆకుపచ్చ లేదా ముదురు ఎరుపు రంగులో బీరువా అస్సలు ఉండకూడదు అని గుర్తుంచుకోండి. ముఖ్యంగా బీరువాను అన్ని వేళలా కూడా ఖాళీగా ఉంచకూడదు. అలాగే డబ్బును ఉంచే ప్రదేశంలో లక్ష్మీ గణేశుల ఫోటోలను ఉంచుకోవాలి. ఈ దేవతల ఆశీస్సుల వలన ధనం ఎక్కువగా జమ అవుతూ వస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారము డబ్బు, బంగారము, విలువైన డాక్యుమెంట్లు దాచుకునే బీరువాలో కొన్ని వస్తువులను పెట్టడం ఏమాత్రము కూడా మంచిది కాదు. లక్ష్మీదేవికి తామర పుష్పము అత్యంత ప్రీతిపాత్రమైనది కాబట్టి లక్ష్మీదేవిని పూజించేటప్పుడు తామర పుష్పాలను సమర్పిస్తారు. అలాగే ఇంట్లోని బీరువాలో తామర పుష్పాన్ని ఉంచడం వలన సకల శుభాలను కూడా కలగజేస్తుంది. మన సంపద వృద్ధి జరుగుతుంది. మనము సంపాదించిన డబ్బుని ఇంట్లో బీరువాలో ఉంచి ఖర్చు చేస్తాము. మనలో కొంతమంది అమావాస్య రోజున బీరువాకి పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే బీరువాలో పెట్టిన ధనము రెండింతలు అవ్వాలి అని కోరుకుంటారు. అలా కోరుకునేవారు అమావాస్య రోజున గులాబీ పువ్వులు ఐదు గులాబీ పువ్వులు, గవ్వలు ఐదు గవ్వలను తీసుకోండి. పసుపు, కుంకుమ, చందనపు ముక్క తీసుకుని పూజా గదిలో అమ్మవారి ఫోటో ముందు పెట్టి వీటన్నింటినీ కూడా ఒక చిన్న కవర్లో పెట్టి బీరువాలో ఒక మూలన పెట్టుకోండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న దోషాలు అన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఎల్లప్పుడూ కూడా ఇంటి నిండా డబ్బు ఉంటుంది. ఇంట్లో వాస్తు ప్రకారము బీరువాను సరి అయిన దిశలో సరి అయిన స్థలంలోనే ఉంచాలి. లేకపోతే సంపాదించిన ధనం అంతా కూడా వృధాగా ఖర్చయిపోతుంది. అలాగే మీరు ధనపరమైన సమస్యలను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి పైన చెప్పిన నియమాలను పాటించి లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలను పొందండి. మీ ఇంటికి వెనుక వైపు కలబంద మొక్కను పెంచితే మీకు ఉన్న అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి. ధన ఆదాయము అనేది పెరుగుతూ వస్తుంది. మీ జీవితంలో అష్ట దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కూడా కలగాలి అని కోరుకునేవారు శుక్రవారము సాయంకాలం పూట కలబంద గుజ్జును లక్ష్మీదేవికి నివేదించాలి. తర్వాత ఆ కలబంద గుజ్జుని నీటిలో వేసుకుని స్నానం చేయాలి. ఇలా చేస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీ ఇంటిపైన నరదృష్టి తొలగిపోవాలి అంటే మంగళవారం రోజున ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలక్రిందులుగా వేలాడదీయాలి. ఇలా చేసినట్లయితే శని దోషాలు, శని బాధలు అన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు అనేవి పెరుగుతూ వస్తాయి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.